ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కళ్యాణి ఏంటి ఇంత హ్యాపీగా ఉందనేసి మీకు చాలా డౌట్స్ ఉండొచ్చు. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో లింక్ చూసే ఉంటారు, షార్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేసేసాను. ఇంకా మనకైతే యూట్యూబ్ పేమెంట్ అయితే వచ్చేసింది. మనమైతే ఫస్ట్ శాలరీ అయితే తీసేసుకున్నాము. ఇది వచ్చేసి నిన్న గురువారం ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయితే నాకు పేమెంట్ పడింది. ఇంక ఈరోజు ఫ్రైడే రోజు మీతో ఈ విషయం షేర్ చేసుకున్నందుకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా ఎనిమిది నెలల కష్టం ఇది. అస్సలు చాలా మంది ఏంటి ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్ చూస్తూ ట్వంటీ ఫోర్ అవర్స్ వీడియోస్ అంటా, అవి ఏంటి మా యూట్యూబ్ అంటా, మా రీల్స్ అంటా నవ్వుకున్న వాళ్ళకి ఈ రోజు ఆన్సర్ చెప్పే రోజు వచ్చేసింది. ఈ రోజు కోసం మాత్రం నేను ఎయిట్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే ఈ హ్యాపీనెస్ అనేది ఖచ్చితంగా మీతోటే షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే నా హ్యాపీనెస్ రీజన్ ఎవరైనా ఉన్నారంటే కేవలం నా యూట్యూబ్ ఫ్యామిలీ. ఎందుకంటే ఈ రోజు నాలుగు గోడల మధ్యలో వంటగదిలో ఉన్న నన్ను నన్ను ఈ రోజు ఇలా పేమెంట్ తీసుకొని నాకంటూ నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది అనేసి ఒక కాన్ఫిడెన్స్ పెంచారు. నిజంగా నేనైతే thanks అనే మాట చాలా చిన్నది. నిజంగా నా యూట్యూబ్ ఫ్యామిలీకి thank you so much అని కూడా చెప్పలేను అసలు, ఎందుకంటే చాలా చిన్నది నా దృష్టిలో అసలు. నిజంగా ఈ వీడియో ఏంటి కళ్యాణ్ అక్క పేమెంట్ వీడియో కొంచెం బయట చేయొచ్చు కదా అని చాలా మంది అనుకోవచ్చు. బట్ ఈ వీడియో ఇక్కడ చేయడానికి రీజన్ ఏంటంటే, నేను నిజంగా ఈ ఎనిమిది నెలలు కూడా నేను ఇక్కడే కష్టపడ్డాను. నా ఇంట్లోనే, నా కిచెన్లోనే, నా పిల్లల్ని చూసుకుంటూ, నా హస్బెండ్ చూసుకుంటూ, నా ఇల్లుని చూసుకుంటూ, నా ఆర్థిక సమస్యలతో కూడా అవన్నీ ఫేస్ చేసుకుంటూ కూడా ఈ ఎనిమిది నెలలు ఎవ్వరు ఎన్ని మాటలన్నా పట్టించుకోకుండా ఈ కిచెన్లోనే కష్టపడ్డాను. ఈ కిచెన్లోనే ఈ తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఒకగానొక టైంలో నా అనుకున్న వాళ్ళే ఒక పర్సన్కి కాల్ చేసి కళ్యాణ్కి పేమెంట్ వస్తుందా, ఏంటి ఆమె వీడియోస్ తెగ ఇరగదీస్తుంది, ఏంటి ఆమెకి ఏమైనా పేమెంట్ పడుతుందా అంటే, ఒక ఆమె ఆమె కూడా యూట్యూబర్ అయ్యి ఉండి తను అనిందంట, దాని మోహం ఎక్కడ పేమెంట్ వస్తుంది, ఏదో ఎక్స్ట్రా ఎక్స్ట్రా చేయడం కోసం వీడియోస్ చేస్తుంది అనేసి అనిందంట. ఆ విషయం తెలిసిన రోజు నేను ఎంత బాధపడ్డానంటే నిజంగా ఆ రోజు ఆమె ఆ మాట అనకపోయి ఉంటే మాత్రం నేను ఈ రోజు నా చేతిలో ఈ పేమెంట్ ఉండేది కాదు. నిజం చెప్పాలంటే నేను దాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నాను. నేను అనని మాటలు కూడా క్రియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నన్ను టార్గెట్ చేసి వీడియోస్ పోస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ అదంతా వేరే విషయం. ఎందుకంటే అవన్నీ నేను దృష్టిలో పెట్టుకోను. ప్రతి దానికి దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ప్రతి ఒక్కటి మన సక్సెస్ తోటి దానికి ఆన్సర్ చేయాలి అనేసి బలంగా నేను అనుకున్నాను మనసులో. ఆ రోజు కనుక నేను గివ్ అప్ ఇచ్చి ఉంటే మాత్రం ఈ రోజు నేను ఇంత హ్యాపీగా ఈ రోజు పేమెంట్ తీసుకుని ఉండేదాన్ని కాదు. ఇక్కడ నాకు ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు ఇక్కడ పేమెంట్ ముఖ్యం కాదు. నన్ను నన్నుగా ప్రేమించి, నన్ను నన్నుగా అభిమానించి, నాకంటూ నేను ఉన్నాను, మీకు మీకు లైఫ్ లాంగ్ నేను ఉంటానక్క, నేను ఉంటానురా చెల్లి, నేను ఉంటానక్క అని చాలా మంది అసలు ఒకరిద్దరు కాదు నన్ను నన్నుగా ప్రేమించే వాళ్ళు ఈ రోజు రెండు రాష్ట్రాలలో నన్ను కళ్యాణక్క అంటే దాదాపు ప్రతి డిస్టిక్ నుంచి నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు. అది నేను నిజంగా నేను సంపాదించుకున్నది ఏదైనా ఉందంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ యొక్క అభిమానం. అది ఎన్ని కోట్లు పోసినా అది అది వచ్చేది కాదు, కొనుక్కునేది కాదు. నిజంగా నేను అమ్మో నేను అసలు ఎంత చెప్పినా తక్కువే వాళ్ళ కోసం. బట్ నన్ను బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఇదే నా ఆన్సర్ అండి. ఏంటి వీడియోస్ ఏంటి మొబైలు, ఏంటి twenty four hours reels, twenty four hours mobile, ఫ్యామిలీని పట్టించుకుంటుందా, పిల్లల్ని పట్టించుకుంటుందా, అసలు ఈమె చేసేది ఏంటి అని నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు. తక్కువ చేసి మాట్లాడి ఇలా తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. బట్ ఈ హ్యాపీ మూమెంట్లో ఇంకా వాళ్ళ టాపిక్ మాట్లాడడం నిజంగా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నన్ను బట్ నేను ఈరోజు నిజం చెప్పాలంటే నాకు మొబైల్ కరెక్ట్గా లేదు, లొకేషన్ కరెక్ట్గా లేదు, ఇంట్లో ప్లేస్ లేదు వీడియోస్ చేయడానికి, కనీసం నాకు వీడియోస్ ఎడిటింగ్ కూడా రాదు, నాకు జీరో నాలెడ్జ్, అసలు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు కూడా లేరు, నాకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు కూడా లేరు. అలాంటిది ఈరోజు అన్ని మైనస్ ఉన్నా కానీ ఈరోజు పేమెంట్ చేతికి వచ్చింది అని అంటే నన్ను నన్నుగా సపోర్ట్ చేసిన వాళ్ళు మీరే. నిజంగా నా నేను హ్యాపీగా ఫీల్ అవుతే నా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో నా హ్యాపీనెస్ని చూసి అంతకన్నా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యారు నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉన్నారు. నిజంగా వాళ్ళకైతే ఏం చెప్పలేను, ఇంకా అంతే. నేమ్స్ చెప్పడం ఇష్టం లేదు. నన్ను నన్నుగా సపోర్ట్ చేసిన వాళ్ళు, నన్ను నన్నుగా ఇష్టపడే వాళ్ళు, నన్ను వెనకలో ఉండి నన్ను ముందుకు పుష్ చేస్తూ నన్ను సక్సెస్ వైపు తీసుకెళ్ళిన వాళ్ళు, నేమ్స్ అయితే చెప్పను నిజంగా. ఎందుకంటే ఎంతలా బాధ పెట్టారంటే కొంతమంది చెయ్యని తప్పులకి మాటలు అనిపించుకోవాల్సి వచ్చింది. కొంతమంది అయితే నిద్రలేని రాత్రులు కూడా గడిపాను. అసలు అంతా ఇంత అని కాదు, బట్ నా వెనకాల నా హస్బెండ్ ఉన్నాడు, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది. పర్లేదక్క ఎవరేమనుకుంటే నీకేంటి, మేము ఉన్నాం కదా, పర్లేదమ్మా ముందుకెళ్ళు, పర్లేదు చెల్లి మేము ఉన్నాము అనేసి నన్ను నన్ను సపోర్ట్గా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఇంపార్టెంట్. ఆ నెగిటివ్ వర్డ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆ నెగిటివ్ వాళ్ళకి నేను ఆన్సర్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. బట్ స్టార్టింగ్ నుంచి కూడా నాకు లైవ్ అంటే ఏంటో తెలీదు, అసలు యూట్యూబ్ అంటే ఏంటో తెలీదు, జీరో నాలెడ్జ్. అసలు నా లైవ్ నాకు ప్రైవేట్లో ఉందన్న విషయం కూడా తెలియదు. కష్టపడుతూ పోతున్నా. అలాంటి టైంలో కూడా తస్విక నాకు హెల్ప్ చేసింది, విన్ని హెల్ప్ చేసింది. విన్ ఆ విన్ని కోసం అయితే ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే తన నా టుగెదర్ లైవ్ పెట్టి మరీ తన ఫాలోవర్స్ నాకు పంపించడం జరిగింది, నాకు సపోర్ట్ చేసి నాకు బ్యాక్ బోన్ లాగా ఉండడం జరిగింది. గంగాధర్ అన్నయ్య అయితే అసలు నెగిటివ్ కామెంట్స్ వస్తే నువ్వు పట్టించుకోవద్దు, నేనున్నా అని చెప్పేసి గంగాధర్ అన్నయ్య నాకు ప్రోత్సహించడం జరిగింది. అలాగే ఇంకా శ్యామరెడ్డి అన్నయ్య, రామన్నయ్య, అసలు వీళ్ళైతే వాళ్ళకి పర్సనల్ టాపిక్స్ అన్ని నా లైవ్లో మాట్లాడుకొని నాకు వాచ్ అవర్స్ ఇంక్రీజ్ చేయాలనేసి కూడా నా లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకురా చెల్లి మేమందరం ఉన్నాం, బాధపడకు, మనదే పెద్ద ఫ్యామిలీ ఉంది, ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నాము, మేమందరం అక్కడ అక్కడ మాట్లాడుకుందాము, నీకు వాచ్ అవర్స్ అవే ఇంక్రీజ్ అవుతాయి, నువ్వు వెనక్కి అడుగు వెయ్యొద్దు. రామదాస్ అన్నయ్య అయితే నిజంగా నా ఇంటి చెల్లివి నువ్వు, నా నా చెల్లివి, నా తోడబుట్టిన చెల్లివి అనేసి నన్ను ఎంత అభిమానించాడు. ఇంకా నా శ్యామ్ తమ్ముడు కోసం అయితే నేను చెప్పాల్సిన అవసరమే లేదు, వాడు లేకపోతే ఈరోజు నా చేతిలో ఈ పేమెంట్ లేవు. షార్ట్ కట్లో చెప్పేస్తున్నా, ఒక్కరని కాదు, అసలు నేమ్స్ చెప్పడం అందుకనే ఇష్టం లేదు. చాలా మంది ఉన్నారు నేమ్స్, ఒకరి పేరు చెప్ప ఒకరి పేరు చెప్పకపోతే బాధ అనిపిస్తుంది కదా, అందుకనేసి చాలా మంది ఉన్నారు. ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా నన్ను బ్యాక్ బోన్ లాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా నేమ్స్ చెప్పనండి, నేమ్స్ చెప్తే ఇంకా నాకు అది వాళ్ళని దూరం చేసినట్లు అయిపోతుందేమో. ఒకరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, నా మనసాక్షికి తెలుసు ఎవరు నాకు ఎంత హెల్ప్ చేశారు, ఎవరు ఎంత బాధ పెట్టారు, ఎవరు ఈ రోజు ఈ స్టేజ్లో ఉంచారు. బట్ మీ ఆశీస్సులు అయితే ఎప్పుడు నాకు ఫైనాన్షియల్ అనేది ఎంతలా అంటే ఒక ట్వంటీ థౌజండ్ కోసం కూడా నేను ఒక హాస్పిటల్లో నా బెడ్ మీద నా డాడీ పడుకున్నప్పుడు ట్వంటీ థౌజండ్ కోసం నా మొబైల్ అన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి, అన్ని కాంటాక్ట్స్ కూడా కాల్ చేయడం కూడా జరిగింది. అలాంటి టైంలో నాకు నిజంగా మనీ వాల్యూ అంటే తెలిసింది. ఒకటే బలంగా ఫిక్స్ అయ్యాను, మనం ఏంటో మనకు అర్థం కావాలి, మన మనమేంటో మన ఫ్యామిలీకి అర్థం కావాలి, మనలో ఉన్న స్కిల్స్ని బయటికి తీయాలి, ఎక్కడ ఆగొద్దు, మనలో మనం అప్డేట్ చేసుకోవాలి ప్రతిరోజుకి. అనుకున్న వాళ్ళు ఎవరు వచ్చి పెట్టరు. ఈరోజు నేను వీడియోస్ చేస్తే నవ్విన వాళ్ళు ఉన్నారు, బట్ నవ్వుకోని వాళ్ళు ఎవరు నాకు వన్ రూపీ పెట్టరు కదా. అలాంటి వాళ్ళకు కూడా మనం హెల్ప్ అవ్వాలనేసి నేను ఆ రోజు బలంగా అనుకున్నాను. ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆ రోజు అనుకున్నాను కాబట్టి ఈ రోజు ఈ పేమెంట్ నా చేతిలోకి రావడం జరిగింది. బట్ ఈ పేమెంట్ కూడా నేను వన్ రూపీ కూడా నేను నా కోసం నేను ఖర్చు పెట్టుకో పెట్టే ప్రతి ఒక్క వన్ రూపీ ఎదుటి వాళ్ళకి అవసరాన్ని తీర్చాలి, నాకు హ్యాపీనెస్ ఇవ్వాలి. అదే నా ఫస్ట్ నుంచి గోల్. నా గోల్ తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు నా యూట్యూబ్ ఫ్యామిలీలో. బట్ నాకు గోల్ చెప్పడం అయితే ఇష్టం లేదు, చాలా మందికి తెలుసు, బట్ చెప్పను. మొత్తం అయ్యాను. ఇంకా నా పేమెంట్ ఎంత అని చెప్పేద్దాం అనుకుంటున్నాను. నిజంగా నాకు హ్యాపీనెస్లో ఏడుపు వస్తుందబ్బా. ఫస్ట్ పేమెంట్ కదా, ఇలానే ఉంటుంది కావచ్చు హ్యాపీనెస్ అనేది. ఇంకా నా పేమెంట్ వచ్చేసి దానికి ఓవరాల్గా ఇంకా చెప్పేస్తున్నాను. అసలు యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చింది అక్క అని అడిగే వాళ్ళకైతే చెప్తున్నాను. సపోజ్ ఎలా చెప్పాలి ఫ్రెండ్స్, ఇంకా ఇది ఒక ఫుడ్ బాక్స్ అనుకోండి. ఇది మామూలుగా ఒక అనాథ పిల్లలకి ఆకలి తీర్చాలి అనుకుంటే దీని వాల్యూ థౌజండ్ రూపీస్ అనుకోండి. ఇప్పుడు నాకు వచ్చిన యూట్యూబ్ పేమెంట్తో నేను ఇలాంటి ఫుడ్ బాక్స్లు వచ్చేసి ట్వంటీ టూ మెంబర్స్కి నేను ఆకలి తీర్చగలను. అది నా యూట్యూబ్ పేమెంట్. ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ ఒప్పుకోవు కదా డైరెక్ట్ పేమెంట్ చెప్పడం. ఇంకా మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా యూట్యూబ్ పేమెంట్ అయితే ఇదండి. ఇంకా ఏం చెయ్యలేను, ఏం సాధించలేను అని అనుకున్న నన్ను ఈరోజు ఈ స్టేజ్కి తీసుకొచ్చి నా గోల్స్ నెరవేరడానికి మీరు కారణమవుతున్నందుకు thank you so much ప్రతి ఒక్కరికి, ఇప్పుడు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని ఎవరికైనా షేర్ చేయాలనుకున్న వాళ్ళు షేర్ చేయండి. బట్ నా హ్యాపీనెస్కి అయితే కారణం మీరే. ఇంకా నేను ఈ వీడియోని లెంత్ చేయడం ఇష్టం లేదు, చెప్పాలంటే చాలా ఉంది, బట్ అంతే. ఇంకా ఏంటి షార్ట్కట్లో నా సక్సెస్కి కారణం, నేను ఈరోజు సక్సెస్ కావడానికి నన్ను నేర్పించిన వాళ్ళ కొంతమంది కారణం, అలాగే నా పేమెంట్ ఎంత వచ్చింది అనేది మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇది video. Okay friends, thank you for watching. Video నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye everyone.